ప్రార్థన చేసుకుందాం. మహాగణుడవైన మా తండ్రి, పరిశుద్ధుడవైన మా తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ ఉదయకాలపు ఆరాధనలో మా ఆరాధన గైకొని మా కన్నీటి ప్రార్థన మీద మీ కన్నుదృష్టి నిలిపి ఆలకించి ప్రతిఫలం అనుగ్రహించమని వేడుకొనుచున్నాం. గత రాత్రంతయు వీరు బ్రతికించారు, ఆయు ఆరోగ్యం ఇచ్చారు. ఈ ఉదయకాల సమయంలో మిమ్మల్ని స్తుతించటానికి, ఆరాధించటానికి మీరు ఇచ్చిన కృపా భాగ్యము కొరకై స్తోత్రాలు చెల్లించుకొనుచున్నాం. ఆరాధన సహాయకరంగా మీరు నిలిచి చేరవచ్చిన మా అందరితో మాట్లాడమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, సంఖ్యాకాండం 21వ అధ్యాయం. సంఖ్యాకాండం 21వ అధ్యాయం. 21వ అధ్యాయము 4వ వచనాన్ని చదువుకుందాం.
వారు ఎదోము దేశము చుట్టి పోవలెనని,
వారు ఎదోము దేశము చుట్టి పోవలనని
హోరు కొండ నుండి
హోరు కొండ నుండి
ఎర్ర సముద్ర మార్గము సాగినప్పుడు,
ఎర్ర సముద్రపు మార్గముగా సాగినప్పుడు
మార్గాయాసము చేత
మార్గాయాసము చేత
జనుల ప్రాణములు సొమ్మసిల్లెను.
జనుల ప్రాణము సొమ్మసిల్లెను.
కాగా ప్రజలు దేవునికిని
కాగా ప్రజలు దేవునికిని మోషేకును విరోధముగా మాటలాడి,
మోషేకును విరోధముగా మాట్లాడి, ఈ అరణ్యములో
ఈ అరణ్యములో చచ్చుటకు ఐగుప్తులో నుండి
చచ్చుటకు ఐగుప్తులో నుండి మీరు మమ్మల్ని ఎందుకు రప్పించితిరి?
మీరు మమ్మల్ని ఎందుకు రప్పించితిరి?
ఇక్కడ ఆహారము లేదు,
ఇక్కడ ఆహారము లేదు, నీళ్లు లేవు, సవిచారము లేని అన్నము మాకు అసహ్యమైనదండ్రి.
నీళ్లు లేవు, సవిసారము లేని అసహ్యమైనది. అందుకు యెహోవా ప్రజలలోనికి శాపకరమైన పంపెను.
అందుకు యెహోవా ప్రజలలోనికి తాపకరమైన సర్పములను పంపెను, అవి ప్రజలను కరువగా
అవి ప్రజలను కరవగా ఇశ్రాయేలీయులు అనేకులు చనిపోయిరి.
ఇశ్రాయేలీలు అనేకులు చనిపోయిరి.
కాబట్టి
చాలు ప్రియులారా, వినండి దేవుని వాక్యం. ప్రభువును మనం ఎందుకు ఆరాధించాలి? ఆదివారము మందిరానికి ఎందుకు రావాలి? దేవుణ్ణి ఎందుకు ఆరాధించాలంటే, బైబిల్లో మనం చదువుకునే లేఖన భాగం పాత నిబంధన మనం పరిశీలన చేసినప్పుడు 430 సంవత్సరాలు బానిసత్వంలో బ్రతికిన ప్రజల జీవితాలు లోకములో చెడిపోయి పాపముల చేతను అపరాధముల చేతను చచ్చిపోయినటువంటి ఇశ్రాయేలుల జీవితాన్ని మనకు కనపడుతుంది. ప్రియులారా, పాపం అనేటువంటి ఆ అక్షరము మనిషిని చంపివేస్తుంది. పాపము అనేటువంటి పదము మానవుని యొక్క జీవితాన్ని నాశనం చేస్తుంది. పాపం అనే పదము కుటుంబాన్ని సర్వనాశనం చేస్తుంది. పాపం అనే పదము మానవ శరీరంలో వైద్యమునకు తిరుగుబాటు చేసే రోగములను కల్పిస్తుందంట. పాపానికి అంత శక్తి ఉంది. ప్రజలు చనిపోయినారు. మీరు మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు సచ్చిన వారై ఉండగా అని వ్రాయబడింది. ఈనాడు మనిషి పాపము చేసినాడని తెలుసు, అయితే పాపమునకు ప్రాయశ్చిత్తం ఎక్కడో మానవునికి అర్థం కాలే. కొండ చుట్టూ తిరుగుతున్నాడు, దేశాల చుట్టూ తిరుగుతున్నాడు, మనుషుల చుట్టూ తిరుగుతున్నాడు. పాపం పోయిందంటే పాపం పోలేదు ప్రియులారా. మానవుడు చేసిన పాపం గోసులు పెట్టుకుని కాసిపోతే తీరుతుంది అన్నట్టుగా ప్రతి మనిషి జన్మ కర్మ పాపి ప్రియులారా. ఈ జన్మలో వచ్చినటువంటి పాపమును తీసివేసుకోవాలని యజ్ఞాలు చేస్తున్నాడు, యాగాలు చేస్తున్నాడు, జపతపాలు చేస్తున్నాడు, అన్నదానములు చేస్తున్నాడు, వస్త్రదానములు చేస్తున్నాడు. ఇవన్నీ చేసినప్పటికీ కూడా మానవుని పాపం పోయిందంటే పోలేదు ప్రియులారా. మనిషి నీతి క్రియలు ఒక మురికి గుడ్డ లాంటివని బైబిల్ సెలవిచ్చింది.
దేవుడు తన విశేషమైన కనికరము చేత ఈ స్థలం ముందు ఆరాధన జరుగుతుందంటే ఇక్కడున్న ప్రజలు ధన్యులని చెప్పుకోవచ్చు. ఈ జన్మలో వచ్చిన పాపాన్ని పోగొట్టుకోవడానికి మనిషి శతవిధాల ప్రయత్నం చేస్తున్నాడు. కానీ ఈ పాపమునకు ప్రాయశ్చిత్తం ఎవరి ద్వారా కలుగుతుందనే సత్యం మనిషి గ్రహించలేకపోతున్నాడు. ఇశ్రాయేలు ప్రజలు 430 సంవత్సరాలు ప్రియులారా వారు బానిసత్వంలో ఉన్నారు. వారు భయంకరమైన పాపమునకు అలవాటు పడిపోయినారు. హేయమైన క్రియలు చేసినారు, వ్యభిచార క్రియలు చేసినారు, దొంగతనములు చేసినారు, నరహత్యలు చేసినారు, భయంకరమైన పాపం చేసినారు. అట్టి ప్రజలను దేవుడు విడిపించడానికి ఇష్టపడ్డాడు. దేవుడు విడిపించడానికి ఇష్టపడ్డాడు. ఆ ప్రజలు విడిపించడానికి వచ్చినప్పుడు వారి ఎదుట ఎర్ర సముద్రం ఉన్నప్పుడు దేవుడు మోసే ప్రవక్త ద్వారా ఎర్ర సముద్రమును రెండు పాయలుగా చేసినాడు. ఆరిన నేల మీద ఇశ్రాయేలు నడిపించిన దేవుడు, దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆరిన నేల మీద ఇశ్రాయేలు నడిపించిన దేవుడు, సముద్రమును రెండు పాయలుగా చేసిన దేవుడు, ప్రజలను విడిపించిన దేవుడు ఆయన. దేవుడు విడిపించేవాడు ప్రియులారా. మానవుని యొక్క శాపము, మానవుని యొక్క పాపము, మానవుని యొక్క పతనమునకు కారణమైంది. అట్టి మానవుణ్ణి రక్షించటానికి దేవాది దేవుడైన యేసుక్రీస్తు ప్రభువు ఈ భూమి మీదకి వచ్చినాడు. పాత నిబంధనలో ప్రజల యొక్క పాప స్థితిని దేవుడెరిగి మోషేను ప్రవక్తను పంపించాడు. ప్రియులారా, అరణ్యములో ఏ విధంగా నడిపించాడో చూడండి. ద్వితీయోపదేశకాండం 8వ అధ్యాయం, ద్వితీయోపదేశకాండం 8వ అధ్యాయం 3వ వచనం చదువుకుందాం.
ఆహారం వలనే గాక
ఆహారములనే కాక
యెహోవా సెలవిచ్చిన ప్రతి మాట
యెహోవా సెలవిచ్చిన ప్రతి మాట వలన దేవునికి స్తోత్రం కలుగును గాక.
నరులు బ్రతుకుదురని.
ఆహారం వలన కాదు గాని దేవుడు సెలవిచ్చిన ప్రతి మాట ద్వారా మనుషులు బ్రతుకుతారండి. అందుకోసమే వాక్యం సెలవిస్తుంది కదా, నీ వాక్యము నన్ను బ్రతికించింది. దేవుడు మనలను 6 దినాలు బ్రతికించాడండి. 7వ దినమున ప్రభు తన యొద్దకు తీసుకుని వచ్చినాడు. తన విశేషమైన కృప ద్వారా రాత్రి మనలను మరణం ఎన్నిసార్లు తలుపు తట్టిందో మనం ఎరగం, కానీ దేవుడు మరణమును గద్దించి జీవమునిచ్చి ఆరోగ్యమునిచ్చి ఈరోజు ప్రభువు తన సన్నిధిలోనికి తీసుకుని వచ్చినాడు.
అందుకు దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏ విధంగా వారిని నడిపించినాడో చూడండి దేవుడు. మూడవ వచనంలోనే యెహోవా మాట బ్రతుకుదురు, నీకు తెలియజేయటకు ఆయన నిన్ను అణిచి నీకు ఆకలి కలవజేసి నువ్వే గాని నీ పితరులే గాని ఎన్నడూ మన్నానుతో నిన్ను పోషించెను. 40 సంవత్సరాలు నీవు వేసుకొని బట్టలు పాతగిలిపోలేదు, నీ కాలు వాయలేదు. ఒకడు తన కుమారుట్లు శిక్షించును, అదే దేవుడైన యెహోవా నిన్ను శిక్షించువాడవని నీవు తెలుసుకొనవలెను. ప్రియులారా, 40 సంవత్సరములు దేవుడు అరణ్యములో నడిపించినాడంట. బట్టలు మాసిపోలేదంట, చెప్పులు తెగిపోలేదంట. వింటున్నారు కదూ, బట్టలు మాసిపోలేదంట, చెప్పులు తెగిపోలేదంట. ఎంత భయంకరమైన పరిస్థితుల్లోంచి దేవుడు ప్రజలను తీసుకొచ్చినాడో చూడండి. మనమైతే ఉదయం వేసుకున్న బట్టలు సాయంత్రానికి వాసన వస్తుంటాయి, చెప్పులు మున్నెలు తొడిగితే తెగిపోతాయి. కానీ దేవుడు ఆనాటి ప్రజల ఎదుట అద్భుతాన్ని చేసినాడు. ఏం చేసినాడంటే 40 సంవత్సరములు అరణ్యములు నడిపించినప్పటికీ వారికి చెప్పులు తెగిపోలేదు, బట్టలు మాసిపోలేదు, వారు కాళ్ళు వాయలేదు, వారు ఎంతో బలమైన వారుగా దేవుడు వారిని నడిపించినాడు. అట్టి ప్రజలు దేవుని సమ్ముఖమునకు ఏం చేసినారంటే మోషే మీద తిరుగుబాటు చేసినారు, విరోధంగా మాట్లాడినారు. ప్రియులారా, పాపం అంటే మనిషి దేవుని మాట వినకపోవటమే పాపం. మనిషి ఆజ్ఞ, దేవుడిచ్చిన ఆజ్ఞ వినకపోవటమే పాపం. ప్రియులారా, ఈరోజు పాపం అనేటువంటి దౌర్భాగ్య జీవితంలో ఎన్ని కుటుంబాలు పతనమైపోతున్నాయి, ఎంతమంది యవ్వన బిడ్డలు పాడైపోతున్నారు, ఎంతమంది ప్రజలు పాడైపోతున్నారు, ఎంతమంది స్త్రీలు పాడైపోతున్నారో మనం ఎరుగుదాం ప్రియులారా. ఆ పాపం నుంచి విడిపించడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినాడు. మోషేకు దేవునికి విరోధముగా మాట్లాడిరి, విరోధముగా మాట్లాడిరి. అట్లయితే దేవుడు విరోధముగా మాట్లాడినప్పుడు తాపకరమైన సర్పములను వారి మధ్యకు పంపించినాడు. ఆ సర్పములు వారిని కరువగా అనేకులు చచ్చిపోయిరి, అనేకులు చచ్చిపోయినారంట. సంఖ్యాకాండాన్ని మనం చూస్తే అనేకులు చనిపోయినారంట. ప్రియులారా, ఇప్పుడు పాపములున్న ప్రజలు చనిపోయినారు. పాపములున్న ప్రజలు బ్రతకాలంటే ఏం చేయాలి? ఒకసారి ఎఫెసీ రాసిన పత్రిక 2వ అధ్యాయం 1వ వచనం చదవండి.
2వ అధ్యాయం 1వ వచనం.
మీ అపరాధముల చేతను
నీ అపరాధముల చేతను పాపముల చేతను సచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మను
పాపముల చేతను చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించెను.
క్రీస్తుతో కూడా బ్రతికించెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. తాపకరమైన సర్పములను ప్రజలలోకి పంపగా అవి ప్రజలను కరిచినాయంట. సర్పములు కదా, సృష్టి ఆరంభములోనే దేవుడు తాను సృజించిన మనిషిని సర్పమే మోసగించి పాపములో పడివేసిందండి. ఆనాడు సర్పము చేత మోసగించబడిన మనిషి పాపముల చేతను అపరాధముల చేతను చచ్చిపోయినాడు. ప్రియులారా, పాపముల చేత అపరాధముల చేత చచ్చిపోయిన మనిషి మరలా బ్రతకాలి అంటే ఏం చేయాలి? మరలా బ్రతకాలంటే ఏం చేయాలి? వాక్యం సెలవిస్తుంది. 6వ వచనం, అందుకు యెహోవా ప్రజలలోకి తాపకరమైన సర్పములను పంపెను, అవి ప్రజలను కరువ ఇశ్రాయేలు అనేకులు చనిపోయిరి. కాబట్టి ప్రజలు మోషే యొద్దకొచ్చి, మేము యెహోవాకు నీకు విరోధముగా మాట్లాడి పాపము చేసి. ప్రియులారా, ఒక మనిషి దేవుని దగ్గరకు వచ్చి, ప్రభువా మేం పాపం చేశాము తండ్రి, మా పాపాలు క్షమించమని అడిగితే దేవుడు మన పాపాలను ఏం చేస్తాడమ్మా? ఏం చేస్తాడు? క్షమిస్తాడు కాదు. ఇప్పుడు ప్రజలు వచ్చినారు, అయ్యా మేము నీకు దేవునికి విరోధముగా మాట్లాడి పాపం చేసినామయ్యా, మాలోంచి తాపకరమైన సర్పములను తొలగించమని మోషే దగ్గరికి ప్రజలు వచ్చినారు. ప్రియులారా, అప్పుడు మోషే అన్నాడు చూడండి, 8వ వచనం, 21 సంఖ్యాకాండం 21:8 వచనం. మోషే ప్రజల కొరకు ప్రార్థన చేయగా యెహోవా నీవు తాపకరమైన సర్పముల వంటి ప్రతిమను చేయించి స్తంభం మీద నిలబెట్టుము, అప్పుడు కరవబడిన ప్రతి వాడును దాని వైపు చూసి బ్రతుకునని మోషేకు సెలవిచ్చెను. కాబట్టి మోషే ఇత్తడి సర్పం ఒకటి చేయించి స్తంభం మీద పెట్టి దానిని పెట్టెను. అప్పుడు సర్పకాటు తినిన ప్రతి వాడు ఆ ఇత్తడి సర్పం నిదానించి చూచినందున బ్రతికెను. దేవునికి స్తోత్రం. ఏమి చూసినారు ప్రజలు? ప్రియులారా, ఈనాడు ప్రజలు దేవుని యొద్దకు ఎందుకు రాలేకపోతున్నారంటే వారు చేస్తున్నటువంటి పాపాన్ని విడిచిపెట్టలేకపోతున్నారు, వారు చేస్తున్న పాపిష్టి జీవితాన్ని విడిచిపెట్టలేకపోతున్నారు. దేవుని యొద్దకు రావాలంటే మనిషి యథార్థత అవసరం, మనిషి భక్తి అవసరం. మనిషికి పాపము చేయటం మానాలనే కదా దేవుని వాక్యం సెలవిస్తుంది. లోకంలో భక్తి ఉంది, పాపం చేయొచ్చు, భక్తి చేయొచ్చు, కానీ యేసు ప్రభును ನಮ್ಮ దగ్గరికి వస్తే పాపం చేయకూడదనే బైబిల్ మనిషికి ఆజ్ఞాపించిందండి.
Bible మంచిగా ఆజ్ఞాపించింది. చచ్చిపోయిన వారు బ్రతకాలంట. ఎట్లా బ్రతుకుతారంటే నిదానించి చూసినందున బ్రతికినారు అని వ్రాయబడింది. అట్లయితే నిదానించి చూడాలి కదా. నిదానించి చూసినప్పుడు అక్కడ సిలువ కనపడుతుంది, అక్కడ యేసు ప్రభు కనపడతాడండి. యేసు ప్రభు దగ్గరకు వచ్చే మన పాపం పోతుంది, యేసు ప్రభు దగ్గరకు వస్తే మన రోగం పోతుంది, యేసు ప్రభు దగ్గరకు వస్తే మన పాప జీవితం నుంచి విడుదల పొందుతాం, యేసు ప్రభు దగ్గరకు వస్తే మన జీవితాలు బాగుపడతాయి, యేసు ప్రభు దగ్గరకు వచ్చే మన ప్రవర్తన బాగుపడుతుంది, యేసు ప్రభు దగ్గరకు వచ్చే మన కుటుంబము బాగుపడుతుందండి. ఎందుకు ప్రజలు రాకుండా ఉన్నారంటే పాపాన్ని విడిచిపెట్టలేకపోతున్నారు. చేస్తున్న శరీర కార్యములు, ఆ జారత్వాన్ని విడిచిపెట్టలేకపోతున్నాడు. ఆ శరీరేచ్ఛలు విడిచిపెట్టలేకనే మనిషి దేవునికి దూరంగా బ్రతుకుతున్నాడంటే. లోకంలో ఎట్లా చేసినా భక్తి పర్వాలేదు, పాపం చేసినా పర్వాలేదు, కానీ మనుషులు నేర్చుకున్న భక్తి ఏంటంటే శరీర భక్తి నేర్చుకున్నారు ప్రియులారా. అందుకోసం ఇశ్రాయేలు ప్రజలు తాము చేసిన తప్పును మోసే ఎదుటకు వచ్చి, అయ్యా మేము నీకును దేవునికి విరోధముగా పాపం చేసితిమి, మా పాపములు క్షమించమని ఆ మోషేను వేడుకొన్నారు. అప్పుడు మోసే ప్రజల పక్షాన నిలిచి దేవుడు చెప్పిన కార్యం చేసినప్పుడు ఆ ప్రజలు ఆ శాపం నుండి, ఆ పాపం నుండి విడిపించబడిందని దేవుని వాక్యం సెలవిస్తుంది. అదే కొత్త నిబంధనలోకి వస్తే లూకా రాసిన సువార్త 15వ అధ్యాయం 17వ వచనం చదువుకుందాం. లూకా రాసిన సువార్త 15వ అధ్యాయం 17వ వచనం.
అయితే బుద్ధి వచ్చిన
అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు
వాడు, నా తండ్రి యొద్ద ఎంతో మంది
నా తండ్రి ఎదుట ఎంతో మంది కూలి వాళ్ళు ఉన్నారు, వారికి అన్నం సమృద్ధిగా ఉన్నది, నేనైతే ఇక్కడ ఆకలితో చచ్చిపోతున్నాను.
అన్నం సమృద్ధిగా ఉన్నది, నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపో.
వింటున్నారు కదా, మనిషికి ఏం రావాలా? బుద్ధి రావాలా. బతికినంతకాలం పాపం చేయడం మంచిది కాదు. శరీర సంబంధమైన విషయంలో పాపమునకు అలవాటు పడిన వారు కుటుంబాలు బాగుపడవు, మనుషులు బాగుపడరు, సమాధానం ఉండదండి. ఒక మనిషికి బుద్ధి రావాలి. అవునా? చేసిన పాపమునకు ప్రాయశ్చిత్తం క్రీస్తునని ప్రభు పాదాల దగ్గరకు వచ్చినప్పుడు ఆ యేసు ప్రభు మన పాపాలు క్షమిస్తాడండి, నిత్య నరకగుండం తప్పిస్తాడండి, నిత్య మోక్షం దేవుడు మనకిస్తాడు కదూ. నిత్య మోక్షం మనకిస్తాడు. ఏం చేసినాడంట? ఆకలితో చచ్చిపోవచ్చున్నాను, నేను
నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి,
లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి,
తండ్రి, నేను పరలోక విరోధముగా
నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను పాపము చేసి తిని.
నీ ఎదుట పాపము చేసి
వినండి దైవజనమా, ఒక మనిషి యథార్థముగా దేవుని యొద్దకు వచ్చి యేసయ్యా నేను పాపం చేశానంటే యేసు ప్రభు మన పాపాలను క్షమిస్తాడండి. జీవితాలు బాగుపడతాయండి, నరకం తప్పించబడతాయండి. అయితే తప్పిపోయిన కుమారుడు బుద్ధి వచ్చింది యవనస్తునికి, ప్రభు దగ్గరికి వచ్చినాడు. తండ్రి, నీకును పరలోకమునకు విరోధముగా పాపము చేసి తిని. చాలా వరకు గమనించండి, ఆస్తున్నా, ఐశ్వర్యమున్నా, అందమున్నా, ఏమున్నా పాపంలో బ్రతుకుతున్న మనుషులు ఎప్పుడు కలవరపడాల్సిందే. నెమ్మది ఉండదు, సమాధానం ఉండదు. ఎంత ఆస్తనే ఉండనివ్వండి, అవునా? ఇంటి నిండా డబ్బే, ఒంటి నిండా రోగాలే. ఇంటి నిండా డబ్బు ఉంది, ఒంటి నిండా రోగాలే. కారణం ఏంటంటే మానవుని యొక్క అపరాధం వలన మనిషి చచ్చిపోయినాడు. అయితే దేవుని యొద్దకు రావాలి. ప్రభువా, నేను ఘోరమైన పాపం చేసినానని ఒక యవనస్తుడు ప్రభు దగ్గరకు వచ్చినాడు. వచ్చి ఏమంటున్నాడంటే, తండ్రి, నీకును పరలోకమునకు నేను విరోధముగా పాపము చేసి తిని. ఒప్పుకోవడం మంచిదండి. అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, అవునా? విడిచిపెట్టిన వాడు దేవుని కనికరమును పొందుతాడు. ప్రియులారా, పాపం అనేది మనం బతకనీయదండి. పాపం అనేది పగబెట్టి చంపేస్తుందంట. అందుకే యేసు ప్రభు దేని జోలికైనా దాని జోలికి ఒకరని చెప్తున్నాడు. ఒక సేవకుడు చెప్తున్నాడు, ఏ వ్యక్తి అయితే పాపం జోలికి పోయినాడో పాపం బాంబు లాంటిదంట. ఏదో ఒక రోజు మన జీవితాన్ని బయటికి తీసుకొని వస్తుంది, ఏదో ఒక రోజు మన జీవితాన్ని ప్రజల ముందు పెడుతుంది. అవునా? అప్పుడు ఎంత అవమానకరమైన జీవితం ఉంటుందో చూడండి. అందుకే పాపాన్ని విడిచిపెట్టాలని యేసు ప్రభు కోరుతున్నాడు. యవనస్తుడు వచ్చినాడు, తండ్రి నీకును పరలోకమునకు విరోధముగా నేను పాపం చేసి తిని అన్నాడు. నీ ఎదుట పాపం చేసి తిని, ఇక మీద నీ కుమారుడిని అనిపించుకోవడానికి యోగ్యుడని కాని నన్ను నీ కుమారులు ఒకనిగా పెట్టుకోమని తండ్రిని వేడుకొనెను. ప్రియులారా, యేసు ప్రభు దగ్గరకు వచ్చినాడు, తన పాపం చేసినాడు. యేసు ప్రభు దగ్గరకు వస్తానే అతడు మెడ మీద పడి ముద్దు పెట్టుకొని ఆ ప్రభు వాని పాపములను క్షమించినాడు. వానికి స్నానం చేయించినారు, వానికి చేతికి ఉంగరం పెట్టినారు, కాళ్ళకు చెప్పులు తొడిగినారు. కారణం అంటే ఉంగరము రాజరికానికి గుర్తు. దేవుని ఎదుటకు వచ్చినాడు, తన యథార్థంగా తన పాపాన్ని ఒప్పుకున్నాడు. దేవుడు అతని పాపములను క్షమించినాడు. బాగుపడినాడండి. ఎప్పుడైతే తన పాపాలు విడిచిపెట్టాడో బాగుపడినాడు. అందుకే బైబిల్ చెప్తుంది, యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను కడిగి పరిశుద్ధులుగా చేస్తుంది.
నిజంగా యేసు ప్రభు దగ్గరికి వచ్చిన ప్రజలు ధన్యులేనండి. యేసు ప్రభు ఎదుట మనమే పెద్ద ప్రసంగం చేయాల్సిన పనిలే, పెద్ద ప్రార్థన చేయాల్సిన పనిలే. ప్రభువా మేము పాపము చేసినామయ్యా చాలు. ఎందుకంటే పాపమునకు ప్రాయశ్చిత్తం రక్తం, పాపమునకు ప్రాయశ్చిత్తం రక్తమేనండి. రక్తము చిందించకుండా పాప క్షమాపణ కలగదని బైబిల్ రాయబడింది. 2025 సంవత్సరం కిందట యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి మన కొరకై సిలువలో చేతులు చాపాడు. మన కొరకు తల మీద ముళ్ళ కిరీటం పెట్టారు. ఆయన కాళ్ళలో మేకులు కొట్టారు. ఆయన మన కొరకు చనిపోయి సమాధి చేయబడి మూడో దినమున తిరిగి లేచినాడు. ప్రియులారా, యేసు ప్రభు ఎరగకముందు మా కుటుంబంలో నెమ్మది లేదండి. యేసు ప్రభుని ఎరగకముందు సమాధానం లేదండి. చెడిపోయినటువంటి జీవితాలండి మావి. ఎప్పుడైతే ఆ ప్రభు దగ్గరకు వచ్చి యథార్థంగా మా జీవితాన్ని ఒప్పుకున్నామో దేవుడు మనల్ని ఇంతగా ఆశీర్వదించినాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియులారా, మీకు కూడా ఇదే మనం ఏమిటంటే, మనం దేవుని యొద్దకు వచ్చినాం, మనం యథార్థంగా ప్రభు కొరకు మన జీవితాలు అప్పగించబడాలి. ఎప్పుడైతే యథార్థంగా నువ్వు దేవుని కొరకు బ్రతుకుతావో దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు. నీ పిల్లలను జ్ఞాపకం చేసుకుని, నీ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకొని నీకు ఏది అవసరమో ప్రభు తీర్చడానికి సిద్ధంగా ఉన్నాడు. కనుక తప్పిపోయిన కుమారుడు ప్రభు దగ్గరకు వచ్చినాడు. నీతిగా యథార్థంగా ప్రభు నేను పాపం చేశాను, తల్లి గర్భంలో వచ్చిన పాపం నుంచి చెడిపోయినానయ్యా అన్నాడు. అవునా? అనేక వ్యసనాలకు బానిస అయినాడు, త్రాగుడుకు బానిస అయిపోయినాడు, తన యవ్వనకాల జీవితాన్ని పాడు చేసుకున్నాడు. అయితే యేసు ప్రభుని తెలుసుకున్నాడు. బుద్ధి వచ్చినప్పుడు ఏమొచ్చిందంట? కొంతమంది సత్యంత వరకు బుద్ధి రాదు, కొంతమంది సత్యంత వరకు చేస్తున్న పాపాన్ని విడిచిపెట్టలేరు, దానికి అలవాటు పడిపోయినారు. కానీ పాపం వలన వచ్చు జీతం మరణం. ప్రియులారా, మరణం. ఒకవేళ తాత్కాలికంగా మనకి ఈ లోకంలో పాపము శరీరానికి సంతోషం ఇచ్చిందేమో కానీ బ్రతికినంత కాలం మనిషి నిత్య నరకానికి వెళ్ళిపోతాడు. ఆ నరకం ఎలాంటిదంటే అగ్ని ఆరదు, పురుగు చావదు. దేవుణ్ణి ఎందుకు ఆరాధించాలంటే ప్రభు మనం బ్రతికిచ్చినాడు, 6 దినాలు బ్రతికిచ్చినాడు. ఎంతోమంది గత రాత్రి చనిపోయినారు, మనకంటే గొప్పవారు చనిపోయినారు, ఆస్తిమంతులు చనిపోయినారు, ఐశ్వర్యవంతులు చనిపోయినారు. అవునా? ఎంతోమంది చనిపోయినారు. కానీ దేవుడు మనం బ్రతికిచ్చినాడు. అందుకే కృతజ్ఞతగా ఆ దేవుడు మనం బ్రతికించిన విధానాన్ని బట్టి దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆదివారం ఎందుకు రావాలంటే ప్రభు అయిన యేసుక్రీస్తు మన పాపల నిమిత్తము చనిపోయినాడు, సమాధి చేయబడ్డాడు, మూడో దినమున తిరిగి లేచినాడు. ఆ లేచిన దేవుని యొద్దకు వచ్చి మనం బాగుపడతామండి. అందుకోసమే ప్రభు మాట సచ్చిన వారిని బ్రతికించింది, ప్రభు మాట సచ్చిన వారికి మేలు చేసిందండి. అపరాధముల చేతను పాపులు సచ్చిన వారిని బ్రతికించిందండి. వాక్యము నమ్మదగినదండి.
ఇంకెంతకాలం దేవునికి దూరంగా ఉంటావు? ప్రియులారా, ఎంతకాలం పాపం నాకు దాసుడు అవుతావు? ఎంతకాలం పాపంలో బ్రతుకుతావు? జీవితాన్ని మార్చుకో, కుటుంబంలో మార్పు తీసుకో, నీ జీవితంలో మార్పు తీసుకో. లేకపోతే అయినా నశించి నరకానికి వెళ్ళిపోతావు. ప్రభు నీతో మాట్లాడిన మాటలు గుర్తించి నీ పాపమునకు ప్రాయశ్చిత్తం క్రీస్తుని గుర్తెరిగి నమ్మి రక్షణ పొందాలని ప్రేమతో మనవి చేయుచున్నాను. దేవుడు ఆయన వెనికిడిలో మాటలు దీవించునుగాక. ఆమేన్. తలలు వంచుదాం. ప్రేరేపించబడిన ప్రియ సహోదరి సహోదరులందరూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. పరిశుద్ధుడవైన మా తండ్రి, మీకు స్తోత్రములయ్యా. 2025 సంవత్సరాల కిందట మా పాపం కొరకై సిలువలో మరణించావు, మా పాపం కొరకు రక్తము కార్చినావు, మా పాపం కొరకు సమాధి చేయబడి తండ్రి మూడో దినమున తిరిగి లేచిన ఆయన, ఇదిగో మాకిచ్చిన రక్షణ, మాకిచ్చిన సహవాసం, మాకిచ్చిన ఈ దినం, మాకిచ్చిన ఆరాధన, మాకిచ్చిన సంఘమును బట్టి స్తోత్రములు చెల్లించుకొనుచున్నాం. మా అపరాధములకు తండ్రి ప్రాయశ్చిత్త బలిగా మీరు సిలువలో తండ్రి మీ స్వరక్తము కార్చి మా పాపమును కడిగినందుకే స్తోత్రాలు చెల్లించుకొనుచున్నాం. అందుకే నేను హృదయపూర్వకంగా నిన్ను ఆరాధిస్తున్నాం, స్తుతిస్తున్నాం, మహిమపరుస్తున్నాం తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ ఆరాధనలో జ్ఞాపకం చేసుకుని మా కుటుంబాలకు ఇచ్చినటువంటి దినాన్ని బట్టి స్తోత్రములు చెల్లించుకొనుచు యేసు క్రీస్తు నామములో స్తుతిస్తూ ఆరాధిస్తున్నాము తండ్రి, ఆమేన్.